రామ పూర్వతాపిని ఉపనిషత్ మొదటి అధ్యాయము. రామనామము యొక్క అర్థములు. స్లో ఓం చిన్మయస్మిన్ మహావిష్ణ జాతే దశరథే హరో రఘోహ కులేఖిలం రాతి రాజతే యో మహిస్థితః. ఒకటి. చిన్మయ స్వరూపుడగు మహావిష్ణువు రఘువంశంలో దశరథునికి కుమారునిగా జన్మించి భూమిపైన నివసించి ఈ సమస్త భూమిని పరిపాలించినాడు. రాజతే అనే పదములోని రా అనే అక్షరము, మహిస్థితః అనే పదములోని మా అనే అక్షరము కలిసి రామ అవుతున్నది. రాజతే మహిస్థితః అంటే ఈ భూమిపైన విరాజిల్లుచున్నవాడు అని అర్థము. ఇది రామనామమునకు ఇవ్వబడిన మొదటి నిర్వచనము. స్లో సరామ ఇతి లోకేషు విద్వద్భ్యః ప్రకటీకృతః రాక్షస ఏన స్వోద్రేకతో థవా రెండు మరణం యాంతి. రాక్షసులు లోకంలో ఉద్రేకించినప్పుడు, మితిమీరినప్పుడు వారిని సంహరించే దైవమే రాముడని ప్రకటించినారు. లోకములు, విద్వాంసులు. రాక్షస అనే పదంలోని రా అనే అక్షరము, మరణం అనే పదంలోని మా అనే అక్షరములతో రామ అనే నామం ఏర్పడుతున్నది. ఇది రెండవ నిర్వచనము. స్లో రామనామ భువి ఖ్యాతమభిరామేణ వా పునః రాక్షసాన్ రరత్యరూపేణ రాహుర్మనసిజం యథా. మూడు. అభిరాముడు అందరికీ ప్రీతిపాత్రుడు అవడం చేత ఈయన రామ అనే నామంతో భూలోకంలో పేరుగాంచినాడు. రాహువు ఏ విధంగా అయితే మనసిజుడిని, చంద్రుని మృంగుతున్నాడో ఆ విధంగా మానవ రూపం దాల్చి రాక్షసులను అంతం చేయడం వల్ల కూడా రాముడని పిలువబడుతున్నాడు. రాక్షసాన్ హంతి అనే పదంలోని రా అనే అక్షరము, మత్యరూపేణ అనే పదంలోని మా అనే అక్షరము కలిసి రామ అని మూడవ నిర్వచనము. రాహువు, మనసిజుడు అనే పదములలోని మొదటి అక్షరములు కూడా రామ అనే నామమును సూచించుచున్నవి. ఇది నాల్గవ నిర్వచనము. స్లో ప్రభాహినాంస్తథా కృత్వా రాజ్యార్హాణాం మహీభృతాం ధర్మమార్గం చరిత్రేణ జ్ఞానమార్గం చ నామతః. నాలుగు. అధర్మపరులై తేజోహీనులైపోయిన రాజులకు తన చరిత్ర ద్వారా ధర్మమార్గమును చూపుతున్నాడు. తన నామమును జపించేవారిని జ్ఞానమార్గంలో నడిపిస్తూ వారికి జ్ఞానమును ప్రసాదిస్తున్నాడు. రాజ్యార్హాణం అనే పదంలోని రా అనే అక్షరము, మహీభృతాం అనే పదంలోని మా అనే అక్షరము కలిసి రామ అవుతున్నది. ఇది ఐదవ నిర్వచనము. ధర్మం తప్పి తేజోహీనులైన వారికి తన జీవితం ద్వారా ధర్మమును బోధిస్తున్నాడు. భక్తితో తన నామమును జపించే భక్తులకు జ్ఞానసిద్ధిని కలిగిస్తున్నాడు. స్లో తథా ధ్యానేన వైరాగ్యమైశ్వర్యం స్వస్య పూజనాత్ తథా రాత్యస్య రామాఖ్యా భువి స్యాదథ తత్వతః. ఐదు. తనను ధ్యానించేవారికి వైరాగ్యమును, తనను పూజించేవారికి ఐశ్వర్యమును ఇస్తున్నాడు. రాముడనే పేరుతో లోకంలో విరాజిల్లుచున్నాడు. ఇది ఆయన యొక్క తత్వము. రా అనునది అగ్నిబీజము గనుక దీని జపము కోరికలను భస్మం చేసి వైరాగ్యమును ప్రసాదిస్తుంది.
మా అనునది మాయకు ప్రకృతికి సూచకము గనుక లౌకికమైన సంపదలనిస్తుంది. వెరసి రామమంత్ర జపము ఇహలోక పరలోక సౌఖ్యములను రెండింటినీ సునాయాసముగా ప్రసాదిస్తుందని అర్థము. కనుక శ్రీరాముడు ధర్మస్వరూపుడని, వైరాగ్య జ్ఞాన ఐశ్వర్యముల ప్రదాత అని గ్రహించాలి. ఇదియే రామతత్వమై యున్నది. స్లో రమంతే యోగినోనంతే నిత్యానందే చిదాత్మని ఇతి రామపదేనాసౌ పరం బ్రహ్మాభిధీయతే. ఆరు. అనంతుడు, నిత్యానందుడు, చిదాత్ముడు అయిన ఆయనేందు యోగులు రమిస్తున్నారు. రామ అనే శబ్దముతో పరబ్రహ్మమే సూచింపబడుతున్నది. రాముడనగా సచ్చిదానంద స్వరూపుడైన పరబ్రహ్మమే. ఆయనను ధ్యానిస్తూ యోగులు ఆయనయందే లీనమైన చిత్తములు గలవారే సచ్చిదానంద సమాధిస్థితిలో ప్రవేశిస్తున్నారు. స్లో చిన్మయస్య ద్వితీయస్య నిష్కలస్య శరీరిణః ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. చిన్మయుడు, అద్వితీయుడు, నిష్కలుడు, అశరీరుడు, సాక్షాత్తు బ్రహ్మమే అయి ఉన్నప్పటికీ ఉపాసకుల ధ్యానార్థమై అవతారంగా దిగివచ్చి ఒక రూపమును ధరించినాడు. నిరాకార పరబ్రహ్మము సాకార రూపమును ధరించి శ్రీరామునిగా అవతరించింది. రూపము లేని దైవము రూపమును ధరించి భూమిపైన అవతరించడం, దుష్టశిక్షణ మరియు శిష్టరక్షణ చేయడం సనాతన ధర్మపు విశిష్టమైన భావనలలో ఒకటి. స్లో రూపస్థానాం దేవతానాం పుంస్త్యంగాస్త్రాది కల్పనా ద్విత్తత్వారిష్టష్టానాం దశ ద్వాదశ షోడశ ఎనిమిది. స్లో అష్టాదశామీ కథితా హస్తాః శంఖాదిభిర్యుతా సహస్రాం తాస్తథా తాసాం వణవాహన కల్పన. తొమ్మిది. ఆయన రూపంలో వివిధ రూపములలని స్త్రీ పురుష దేవతలు, అస్త్రములు మొదలైన కల్పనలు చేయబడినాయి. ఆయా దేవతా రూపములకు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పదహారు, పద్దెనిమిది హస్తములుంటాయి. వాటిలో శంఖము మొదలైన ఆయుధములుంటాయి. ఆయన యొక్క దేహవర్ణము, వాహనములు, ఆయుధములు వేలకొలదిగా ఉంటాయి. ఇవి అన్నీ ఉపాసకుల ధ్యానార్థమై ఒకే పరబ్రహ్మమునందు దివ్యరూపములని కల్పించబడిన గ్రహించాలి. ఏకము నిరాకారము అయిన దైవము అనేకము సాకారము అయిన ఈ సృష్టిగా పరిణామం చెందినట్లుగానే ఈ ప్రక్రియ కూడా ఉంటుంది. కనుక రూపములేని దైవమునకు నానా రూపములను కల్పించడం వేదసమ్మతమైనదే. స్లో శక్తిసేనా కల్పన చ బ్రహ్మణ్యేవం హి పంచధా కల్పితస్య శరీరస్య తస్య సేనాది కల్పన. పది. ఆయన యొక్క శక్తులు, సైన్యములు ముఖ్యముగా ఐదు కల్పించబడినాయి. విధములుగా ప్రకృతి పంచభూతాత్మకము గనుక భగవంతుని రూపములు, శక్తులు, ఆయుధములు మొదలైనవి కూడా ఐదు విధములుగానే ఉంటాయి. దీనికంటే అధికముగా ఊహించడం మానవుని మేధస్సుకు సాధ్యం కాదు. స్లో బ్రహ్మాదీనాం వాచకోయం మంత్రోన్వర్ధాది సంజ్ఞక జప్తవ్యో మంత్రిణా నైవం వినా దేవః ప్రసిదతి. పదకొండు.
కనుక రామ అనే శబ్దము బ్రహ్మాది దేవతలకు అందరికీ సూచకమైయున్నది. ఇదియే మహామంత్రము. దీనిని జపించకుండా దైవం ప్రసన్నుడు కాడు. స్లో క్రియాకర్మేజ్య కర్తృణమర్థం మంత్రో వదత్యథ మననాం త్రాణన నిర్మంత్ర సర్వవాచ్యస్య వాచకః. పన్నెండు. క్రియ కర్మ కర్త అర్థము అన్నీ మంత్రములోనే ఉన్నాయి. మననం చేయడం ద్వారా ఏదైతే రక్షిస్తుందో అదే మంత్రము. సర్వవాచ్యములకు ఈ నామమే వాచకము. అనగా ఈ మంత్రము ఏ పనిని చేస్తుంది, దీని ద్వారా పొందబడే ఫలమేమిటి, దీని స్వరూపమేమిటి, దీని అర్థమేమిటి, ఇవన్నీ రామ అనబడే రెండక్షరములలోనే దాగియున్నాయి. సర్వదేవతలకు ఈ నామం మంత్రముగా పనిచేస్తుంది. ఈ మంత్రము నిరాకార సాకార బ్రహ్మముల స్వరూపమైయున్నది. ప్రకృతి పురుషుల స్వరూపమైయున్నది. ఇహమునందు సంపదను పరమునందు మోక్షమును రెండింటినీ ఇస్తుంది. జపం చేసేవానిని సదా రక్షిస్తుంది. స్లో సోభయస్యాస్య దేవస్య విగ్రహో యంత్రకల్పనా వినా యంత్రేణ చేత్పూజా దేవతా న ప్రసిదతి. పదమూడు. ఉభయముగా ఉన్న దైవం ఇదే. ఆ దైవమునకు విగ్రహమును యంత్రమును కల్పించడం జరిగింది. యంత్రం లేకుండా చేయబడే పూజకు దైవం ప్రసన్నం కాదు. ఉభయమంటే నిరాకారమైన అద్వయ పరబ్రహ్మము మరియు శ్రీరాముని రూపంలోనూ ఇంకా అనేక దేవీదేవతా రూపములలోనూ ఉన్న సాకార బ్రహ్మము, ఈ రెండు ఈ మంత్రమే. అర్చన పూజ మొదలైన బాహ్యారాధనలు చేయడం కోసం శ్రీరామునకు ఒక యంత్రమును, ఒక ఈ మంత్రస్వరూపుడైన విగ్రహమును, ఒక పూజా విధానమును కల్పించడం. బాహ్య పూజకు ఒక విగ్రహమో యంత్రమో ఉండాలి. అవి లేనప్పుడు బాహ్య పూజ సంభవం కాదు. కనుక శ్రీరామ యంత్రమును ఇప్పుడు వివరించడం జరుగుతుంది. ఇతి రామపూర్వతాపిన్యుపనిషది ప్రథమోపనిషత్రామ పూర్వతాపిన్యుపనిషత్లో ప్రథమాధ్యాయము సమాప్తము.